నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న షహీద్ దర్గా వస్తున్న భక్తులు సముద్ర స్థానం నిమిత్తం మైపాడు బీచ్కు అధిక సంఖ్యలో పోటెత్తారు ఈ నేపథ్యంలో శాసన శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం ఆటంకాలు జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాలను దువ్వూరు కళ్యాణ్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయించారు అలాగే వచ్చిన భక్తులకు తాగునీరు మరియు పోలీస్ బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీడీఓ లహరి మాట్లాడుతూ శాసన సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు సముద్ర స్నానానికి వస్తున్న ముస్లిం సోదరులకు సోదరీమనులకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయించామని తెలియజేశారు మన తెలిసిందే పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది పది రోజుల వరకు మనకి ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన డిస్ట్రిక్ట్ నుంచి అలా డివిడ్ స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదే విధంగా ఇటు మైకోడ్ బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు మనం మేము ఏం చేసే కంటిన్యూగా ఇక్కడ చేస్తూ చేస్తూంటారు కొద్ది నుంచి సాయంత్రం కాక ఎవరు ఎటువైపు వెళ్ళకుండా లోపలికి లోతుగా వెళ్ళకుండా మనం ఇక్కడ మేనేజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గది గీతగాలి పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ది ప్లేస్ డిస్ట్రిబ్యూట్ అయినారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని డ్యూటీ అండి ఇష్యూస్ ఉంటే రీచ్ ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డిపి మేడం చెప్పడం జరిగింది డిస్టిక్ లెవెల్ స్థాయిలో ఆఫీషియల్ అట్ ద సేమ్ టైం మన ఎమ్మెల్యే గారు పొగూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్ గా మానిటర్ చేస్తున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలెక్టర్ కన్సెంట్ పంచాయత్ సెక్రటరీ గారిని పోలీసులని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము అరేంజ్మెంట్స్ చేసుకున్నాము సార్ కన్సెంట్ థ్యాంక్ యూ